అయ్యా హాజీ నారాయణ ఆదుకోవేమయ్యా, హాజీ నారాయణ ఆదుకోవేమయ్యా, రావయ్య గోపాల కృష్ణ నిన్ను నారి మార్గ.
ఓం షిరిడి అశబాయి.
నేను పెద్ద ద్వారా అబ్బా బిబ్బా బాందే నువ్వు మాట మాట్లాడుతున్నావు. అందరికి ఇనాములు ఇచ్చేసి నీవు అందరికి.
सद्गुरु साईनाथ महाराज की जय। सद्गुरु साईनाथ महाराज के
గోవిందాని నామమే మారువమురా, గోవిందాని నామమే మారువమురా. కైలాసమమ్ములగావు గోవిందాని.
అలనాడు సాగు పాటి అన్నా కృష్ణయ్య అంటే.
సాయినాథ్ మహారాజ్ की जय.
ఇందాల్వాయి సాయినాథ్ మహారాజ్
बोल सद्गुरु साईनाथ महाराज की.
వినయ్ అటు అటు కిట్టు అందరికీ ఉరుకుతున్న వాళ్ళ కాడ ఎత్తుకోవాలి.
ఆ, లో.
కింద రావయ్య గోపాల కృష్ణ నారి మానిగా నమ్మి ఓం ఓం సాయిరామ్, ఓం షిరిడి సాయిరామ్, ఓం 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 సాయిరామ్, ఓం షిరిడి సాయిరామ్, ఓం ఓం షిరిడి సాయిరామ్, ఓం ఓం సాయిరామ్, ఓం ఓం సాయిరామ్, ఓం షిరిడి సాయిరామ్, ఓం షిరిడి సాయిరామ్, ఓం షిరిడి సాయిరామ్.
షిరిడివాస ఓ సాయి బాబా.
సద్గురు సచ్చిదానంద సాయినాథ మహారాజ్ కీ జై. సూరజ్యోపందోపనయోర్వాం దేవానామపి ప్రస్తుతమం దేవలోకమయమశ్రేష్ఠమృతో సూర్యస్య రశ్మిభిః. ప్రోక్షాళ ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, పరబ్రహ్మణే స్వాహ. మైక్ తీసి పొగ ఆరంభ శూరత్వం.
సాయిరామ్. ఇది నిజామాబాద్ జిల్లాలో జాతీయ రహదారి దగ్గర టోల్ గేటుకు సమీపంలో ఉన్నటువంటి సాయినాథ దేవాలయం. ఈ దేవాలయం రెండు వేల సంవత్సరంలో మా గ్రామస్తులు, ఇందాల్వాయి గ్రామస్తులందరూ కూడా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఒక సంఘంగా ఏర్పడి కొంత డబ్బులు పోగు చేసుకుని గ్రామస్తుల సహాయ సహకారాలతో ఈ యొక్క స్థలాన్ని తీసుకొని సాయిబాబా దేవాలయాన్ని నిర్మాణం చేసి నేటికి ఇరవై రెండు సంవత్సరములు పూర్తయింది. ఈ యొక్క దేవాలయంలో చక్కనైనటువంటి ప్రకృతి వాతావరణంలో చల్లని చెట్ల మధ్యన రహదారిలో రహదారికి వెళ్ళేటటువంటి రహదారిపై వెళ్ళేటటువంటి ప్రతి భక్తుడు కూడా ఇక్కడ కొంతమంది సేద తీర్చుకొని వారు ఈ యొక్క దేవాలయాన్ని సందర్శిస్తూ వారు అనేకమైనటువంటి దేవాలయానికి సమర్పిస్తూ ఉంటారు. ఈ దేవాలయంకు ప్రతి గురువారం నాడు కూడా అన్నదాన కార్యక్రమం భక్తుల విరాళాలతో, భక్తుల యొక్క సహాయ సహకారాలతో జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు కూడా పూజా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. ప్రతి గురువారం నాడు ఉదయం అభిషేకం, పది గంటల నుండి నామ సంకీర్తన, పన్నెండు గంటలకు పల్లకి సేవ మరియు హారతి కార్యక్రమాన్ని నిర్వహించుకుంటారు. ఈ దేవాలయం ఈసారి గ్రామస్తులందరూ కూడా ఈరోజు ఉదయం అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించుకొని నామ సంకీర్తన, పల్లకి సేవా కార్యక్రమాలు పూర్తి చేసుకొని బాబా హారతి కార్యక్రమాన్ని అధికమైనటువంటి భక్తులు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు, ఈ మండల కేంద్రంలో అతి పెద్దదైనటువంటి దేవాలయం. ఈ దేవాలయానికి దర్పల్లి మరియు జక్రాన్పల్లి, డిచ్పల్లి, సదాశివనగర్ ఈ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా వస్తూ ఈ యొక్క స్వా ఈ యొక్క బాబా గారిని వారు వేడుకుంటూ వారు ఈ యొక్క దేవాలయానికి సహాయ సహకారాలు అందిస్తుంటారు. ఈరోజు సాయంకాలం ఐదు గంటలకు ఉత్సవ విగ్రహాన్ని తీసుకొని.
సాయిరామ్. ఇక్కడ మేము ఇక్కడ ఇక్కడ జరుపుకున్న బట్టి దాదాపు అంటే రెండు వేల రెండు నుంచి ఇక్కడ గుడి కట్టి రెండు వేల రెండు నుంచి ఇక్కడ గుడి ఓపెన్ చేసినాం. ఇక్కడ అప్పటి నుంచి ఇప్పటిదాకా అంటే ఒక ఇరవై రెండో వార్షికోత్సవం ఇది. ప్రతి సంవత్సరం ఈ పెద్ద ఎత్తున వార్షికోత్సవం ఇక్కడ జరుపుకుంటాం మేము ఇక్కడ. మళ్ళీ అదే తరపున ఏంటంటే మా ప్రతి గురువారం సుగా ఇక్కడ అన్న సత్రం పెట్టుకుంటాం. ఎవరన్నా దాతలే కానీ ఎవలే కానీ ఇచ్చినా కానీ ఎవరు ఇవ్వకుంటే సుగా గుడి తరపున పెట్టుకుంటా ఇక్కడ అన్న సత్రము ప్రతి గురువారం జరుపుకుంటా. ఇక్కడ సాయిరామ్ని ఇట్లా మంచిగా వేడుకుంటా, పల్లకి తీసుకుంటా, మంచిగా సేవలు చేసుకుంటా ఇక్కడ మంచిగా చేస్తున్నాం. ఇక్కడ మా విలేజ్ వాళ్ళము కాబట్టి ఇక్కడ మా స్టేషన్ కాబట్టి అక్కడ గన్నారపల్లి కానీ ఇక్కడ చుట్టుపక్కల రోజులు సుగా వాళ్ళు సుగా వస్తుంటారు. అందరం కూడి చేస్తుంటాం, ఇక్కడ జరుపుకుంటున్నాం ఇట్లా. జై సాయిరామ్,
జై సాయిరామ్, జై జై ఇందల్వాయి.
జై సాయిరామ్, జై ఇందల్వాయి.
ఈ రోజుకు ఇరవై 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 రెండవ సంవత్సరం వార్షికోత్సవం ఇందల్వాయి గ్రామం లోపల ఇక్కడ గుడి కట్టి సుగా ఇరవై రెండు సంవత్సరాలు అవుతుంది.
ఇరవై రెండో సంవత్సరం
ఇది ఎట్లా కట్టినామంటే సుగా ఇక్కడ ఉన్న గ్రామ ప్రజలకు కానీ, ఇక్కడ ఉన్న మండల ప్రజలకు కానీ, డిస్ట్రిక్ట్ ప్రజలకు కానీ తెలియాలంటే ఇక్కడ మేము ఇందల్వాయి నుంచి మా బే మా విలేజ్ వెనుకబడిన విలేజ్ కాబట్టి అప్పుడు గల్ఫ్ దేశాలు అనగా పంతొమ్మిది వందల ఎనభై రెండులో ఇక్కడికి వెళ్ళి ఒక యాభై అరవై మంది దుబాయ్ వెళ్ళాం. అంటే ఇతర దేశాల సుగా మా గ్రామస్తులు సుగా ఉన్నారు. కానీ మా అక్కడ మేము ఒక పది ఇరవై మంది వెళ్ళాము. ఇది ఏమి చేద్దామని మేము ఒక పది ఇరవై మంది మా అక్కడ గ్రూప్లో కూర్చుండి ఇది ఒక సాయిబాబా టెంపుల్ కడదామని అప్పుడు ఆ కాలం లోపల అక్కడ ఆ దుబాయ్ పైసలు అంటే ఒక వంద యాభై రూపాయలు అంటే మన ఇండియా పదిహేను వందల రూపాయల చొప్పున అట్లు అట్లు పెరుగుతూ పెరుగుతూ పంతొమ్మిది వందల తొంభై వరకు పన్నెండు వందల మంది గ్రామస్తులం అక్కడ ఇంద దుబాయ్ లోపల కలవడం జరిగింది. ఆ పన్నెండు మంది ఆ పన్నెండు వందల మందితోటి అప్పుడే ఆ ఆ పన్నెండు వందల మందితోటి ఒక దగ్గర దగ్గర అంటే ఒక పదిహేను నుంచి ఇరవై లక్షల ప్రాపర్టీ మిత్తితోటి అక్కడ జమ చేస్తూ ఇక్కడ ఉన్న ఇప్పుడు ఈ స్థలము ఇక్కడ ఈ రెండు ఎకరాల శ్రమ స్థలము ఆ ఇందల్వాయి గ్రామం లోపల ఒక రెడ్డి అతన్ని ఉండే అతన్ని నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకు ఆ రెండు ఎకరాలు కొన్నాము. ముంగట ఇంకో రెండు ఎకరాలు ఉండే అది సుగా పది లక్షల యాభై వేలకు కొని మొత్తానికి ఇరవై ఇరవై ఐదు లక్షల ప్రాపర్టీ మేము అప్పుడు భూమి కొని మేము ఇక్కడ జమ కాపాడినాము. ఆ తర్వాత ఆ విషయంలో ఏం చేద్దాం అనుకుంటే ఈ భూమి లోపల సాయిబాబా గుడి కడదామని మేము ఆలోచన చేసి పంతొమ్మిది వందల అప్పుడైతే పంతొమ్మిది వందల రెండు వేల మూడులో ఆ గుడి శంకుస్థాపన చేసినాము.
రెండు వేల
శంకుస్థాపన చేసిన తర్వాత అప్పుడు ఆ మిత్తి డబ్బుతోటే మెల్లంగా
రెండు వేల రెండు వేల
మెల్లంగా మెల్లంగా దగ్గర దగ్గర అంటే ఒక కోటి రూపాయలు కోటి రూపాయలు మిత్తితోటి జమ చేసింది. మాకు ఏ గవర్నమెంట్ సాయం చేయలే, ఎవరు సాయం చేయలే. మేము గల్ఫ్ దేశాలకు ఈ పన్నెండు వందల మేము పిల్లలము వెళ్ళి జమ చేసి ఈ కోటి రూపాయలు జమ చేసి ఇక్కడ మాట్లాడి చేసి జమ చేసి ఈ గుడి కట్టినాము. అంత లోపల కొన్ని సంవత్సరాల దగ్గరికి కొంతమంది పోతే సాయిబాబా టెంపుల్ మన హిందూ ధర్మంది కాదు అని పెద్ద ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్లు కానీ అడిగితే, ఒకనాడు మాండవ వెంకటేశ్వర తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది లోపల ఇక్కడ కళ్యాణ మండపం కట్టియాలా సార్ అంటే, అతను అప్పుడు ఆ కాలం లోపల రెండు లక్షల రూపాయలు ఇచ్చిన కళ్యాణ మండపం తప్ప ఇంతవరకు ఏ ప్రభుత్వం చేయలేదు. ఆ పన్నెండు వందల ప్రజలము మేము ఇప్పటి వరకు సుగా ఇంకా చేస్తూనే పోతున్నాం. ఈ ప్రాపర్టీ మాకు దగ్గర దగ్గర అంటే ఒక పది ఇరవై పది పది నుంచి పదిహేను కోట్ల ప్రాపర్టీ జరిగింది. ఎందుకంటే ఆ ల్యాండ్ మేము అక్కడ పదిహేను లక్షల కొన్నాం కాబట్టి ఇప్పుడు పదిహేను కోట్ల ప్రాపర్టీకి వచ్చింది. కాబట్టి ఈ ఇరవై రెండు సంవత్సరాలు కాక ఇంకా మంచిగా జరుపుతూ మా గుడిని ఎంతో అభివృద్ధి చేస్తూ ఇక్కడున్న మండలాలు ఈరోజు మాకు ఎన్నో మా మండలం లోపల పన్నెండు గ్రామాలు ఉన్నాయి, పదహారు తాండాలు ఉన్నాయి. ఆ మొత్తం గ్రామ ప్రజలందరూ వచ్చి ఇక్కడ అన్నసత్రం జరుగుతుంది, ఇక్కడ మంచిగా భోజనాలు జరుగుతున్నాయి. ఇంకా వేరే నిజామాబాద్ కానీ, కామారెడ్డి చుట్టుప్రక్కల ప్రాంతాలు వారు కానీ, ఉన్న సిరికొండ ప్రాంతాలు కానీ, దర్పల్లి ప్రాంతాలు కానీ ఇక్కడ దగ్గర దగ్గర అంటే ఇప్పుడు ఈ రోజు మూడు వేల మంది ఇక్కడ వచ్చి అన్నసత్రం జరుగుతుంది. కాబట్టి వాళ్ళందరికీ సుగా మేమందరము ఎప్పటికీ కానీ ఇట్లా ఇదే విధంగా జరగాలని ఆ సాయిబాబా కృపతోటి మేము ఇట్లనే చల్లగా బతకాలని మా ఇందాల్వాయి గ్రామ ప్రజల తరపు నుంచి మేము కోరుకుంటున్నాం.